తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే హరినామములే అన్ని హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. ఆ ఆ హరి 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 హరి.
నమో వెంకటేశ్వర. శ్రీ బాలబాలాజీ స్వామి దేవస్థానం, అప్పనపల్లి గ్రామం. ఏడు శనివారములు ఏడు కొబ్బరికాయలు కొట్టి, ఏడు నారికేళాలు కొట్టి స్వామివారి కోరికలు నెరవేర్చినంతనే కోరిక నెరవేర్చేసే స్వామివారి కళ్యాణం పదహారు నుంచి ఇరవై తారీఖు దాకా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు పురస్కరించుకొని పద్దెనిమిదవ తారీఖు పద్దెనిమిదో తారీఖు స్వామివారికి సంబంధించి ధ్వజారోహణ జరుగుతుంది. ధ్వజారోహణ అనంతరము స్వామివారికి సంబంధించి ఊరేగింపు గ్రామోత్సవాలు జరుగుతున్నాయి. ఈ గ్రామోత్సవాలు వేలాది మంది భక్తులు పాల్గొని ఈ ఈ గ్రామోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. సోమవారం ఈ రోజు ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి స్వామివారి కళ్యాణం జరుగును. ఈ కళ్యాణానికి ఎంతోమంది భక్తులు, ఎంతోమంది అధికారులు కూడా ఈ స్వా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి భక్తులు స్వామి అనుగ్రహకు పాత్రలు అవుతున్నారని చెప్పేసి కోరుకుంటున్నాము. మనకి ఈ కళ్యాణం రోజు వాడపల్లి నుంచి పట్టు వస్త్రాలు సమర్పించడానికి మన డిప్యూటీ కమిషనర్ గారు వేంచేస్తున్నారు. అట్లాగే స్వామివారిని దర్శించుకోవడానికి ఆర్జేసీ గారు విచ్చేస్తున్నారు. అట్లాగే స్వామివారికి సంబంధించి ఈ ఎంతోమంది భక్తులు కూడా వాళ్ళ కోరిన కోరికలు నెరవేర్చుకోవడానికి కళ్యా స్వామివారి కళ్యాణంలో బా భాగస్వాములై ఎంతోమంది స్వామివారి కళ్యాణంలో భాగస్వాములై స్వామివారి కరుణ కటాక్షములను పొందుతున్నారు. ఇటువంటి ఎంతో మీరు కూడా ఈ ఇటువంటి సదుప ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని కళ్యాణంలో కళ్యాణంలో భాగస్వాములు అవుతుందిగా కోరుచున్నాము.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ బాలబాలాజీ స్వామివారి క్షేత్రం అండి ఇది. నా పేరు గొడవర్తి శ్రీనివాసు, ఈ దేవాలయానికి ముఖ్య అర్చక స్వామిని. అలాగే జ్యేష్ఠ శుద్ధ దశమి దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ శుద్ధ దశమి దగ్గర నుంచి పాంచాన్నిక దీక్షతోటి పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వార్షిక తిరుకల్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. నిన్నటి రోజున సాయంత్రం నుంచి కూడా అంటే పదహారో తారీఖు నిన్న సాయంత్రం నుంచి కూడా విశ్వక్షేణ ఆరాధన, పుణ్యవాచనం, ఋత్విక్వరుణ, అలాగే మృత్యంగ్రహణం, అంకురార్పణ, అలాగే అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమంతో స్టార్ట్ అయినాయండి. ఈరోజు ఉదయం చతుస్థానార్చనలు, అలాగే ధ్వజారోహణ కార్యక్రమం అయింది. ఇంకా కాసేపట్లో స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి తిరువీధి ఉత్సవానికి పెడతారు ఒక్కొక్క గంటలో. అది అయిన తర్వాత వచ్చిన తర్వాత ఎదుర్కోలు సన్నాహం ఉంటుందండి. అది అవగానే రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు స్వామివారికి దేవేరులకు కలిపి బ్రహ్మోత్సవంలో అత్యంత వైభవంగా జరిపించుటకు ఆలయ కార్యనిర్వహణాధికారిని వారు, అలాగే ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, సిబ్బంది, అర్చకులు అందరూ కూడా, మన వేద పండితులు అందరూ కూడా సహాయ సహకారాలతోటి అంత అంత చాలా అత్యద్భుతంగా ఈ కళ్యాణోత్సవం జరుగుతుందండి. అంచేత యావన్ మంది ప్రజలు కూడా వచ్చేసి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కైంకర్యాలన్నీ కూడా సేవించుకొని ఈవేళ బ్రహ్మోత్సవం కూడా తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే ఇరవయో తారీఖు నాటితోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తం అవుతాయి. అలాగే రేపు సాయంత్రం కూడా స్వామివారి సన్నిధిలో వేద సదస్యం అంటే పండిత సదస్యం జరుగుతుందండి. అట్లాగే మరుసటి రోజున ధ్వజ అవరోహణ కార్యక్రమం, అట్లాగే ఇరవయో తారీఖు సాయంత్రం కూడా మామూలుగా చక్రాబ్జ మండలార్చన, ద్వాదశ ప్రదక్షిణలు, శ్రీ పుష్పయాగం కూడా అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవపేతంగా జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా వచ్చి మీరందరూ భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. అట్లాగే ఈ దేవాలయానికి ఒక ప్రసిద్ధి ఉందండి. ఏడు వారాలు ఏడు శనివారాలు వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు నారికేళ్లు సమర్పించి మీరు కోరుకున్నటువంటి కోరికలు తీర్చిన తర్వాత స్వామివారు మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి ఏడు నారికేళ్లు సమర్పించి మామూలుగా మీరు తీర్థప్రసాదాలు సేవించినట్లయితే ఆ అనుభూతి అనేది మీకే కలుగుతుంది. ఆ ప్రాసెస్ మేము చెప్పడం కాదు, మీరే వచ్చి మీరే చూసి మీరే చేస్తే ఆ కార్యక్రమం అంతా కూడా మీకే అర్థమవుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.